అయితే బయట వాళ్ళు ఉండడానికి మా ఇంట్లో లేదు. ఫస్ట్ వాళ్ళకి బయటికి పంపించండి, బయటికి పంపించండి, బయటికి పంపించండి.
నేను లోనికి
ఆ పలాస నుండి ఆ హేమచలం అనే వ్యక్తి వాళ్ళ బ్రదరు ఉన్నారు. ఫస్ట్ వాళ్ళకి పిల్లలు, మాకు లేని హక్కు మీకు వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరు? ఫస్ట్ వాళ్ళని బయటికి పంపించండి,
అంటే కూడా ఆవిడ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బయటికి పంపించండి.
ఆగండి.
పరిస్థితులు కూడా నేను ఇక్కడి నుంచి కదిలేది లేదంటూ కూడా ఆవిడ స్పష్టం చేసిన పరిస్థితి.
ఫస్ట్ వాళ్ళు ఇక్కడ ఈ గేట్ లోపలికి ఎంటర్ అవ్వడానికి వీలు లేదండి, పంపించండి.
నా ఇంటికి నేను వెళ్ళేందుకు నాకెందుకు అడ్డంటూ కూడా ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూడా ఆవిడ వాగ్వాదం చేస్తున్నారు.
ఎవరతడు? అతను ఉంటే మాకు గొడవ అవుతుంది గ్యారంటీ. ఫస్ట్ అతడికి బయటికి రమ్మనండి.
ఎట్టి పరిస్థితుల్లో నేను లోనికి వెళ్తానంటూ కూడా ఆవిడ ఎక్కడ బయటే ఎక్కడే ఉన్నారు ముందుకు అడుగు చేస్తున్నారు.
బయట ఏరియాస్ వాళ్ళు ఎలాగొచ్చుంటారు ఇంట్లోన?
వెళ్తున్న వాణిని అయితే పోలీసులు అయితే అడ్డు తీసుకుని ప్రయత్నం చేస్తున్నారు. సామరస్యంగా జరగాలి తప్ప దౌర్జన్యం పూర్వకంగా అయితే కరెక్ట్ కాదంటూ కూడా పోలీసులు అడ్డుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను లోనికి వెళ్తాను, నా ఇంటికి నేను వెళ్ళడానికి అడ్డు ఏంటంటూ కూడా ఆవిడ మండిపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇంటి ముందు గేట్ వద్ద ఆవిడ నుంచి లోనికి వెళ్ళేందుకు కూడా ప్రయత్నం కూడా వెళ్తున్న వాణిని అయితే పోలీసులు అయితే ప్రయత్నం చేస్తున్నారు.
చూడండి, వాళ్ళని బయటికి పంపించండి.
ప్రస్తుతం అయితే గేటు వద్దే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను లోనికి వెళ్తానంటే నన్ను ఎలాగ అడ్డుకుంటారంటూ కూడా ఆవిడ పోలీసులతో అయితే ఆవిడ ఆగ్రహం చేస్తున్న పరిస్థితి అయితే
ఫస్ట్ వాళ్ళని బయటికి పంపించకపోతే గొడవ అవుద్ది, సిచ్యువేషన్ సీరియస్ అవుతుంది. వాడు హేమచలం అనే వ్యక్తి లోపల ఉన్నాడు, ఆడు ఉండడానికి లేదు. వాడికి బయటికి రమ్మని చెప్పండి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ నుంచి దిగను, లోనికి వెళ్ళేంత వరకు ఇక్కడే ఉంటారంటూ కూడా ఆవిడైతే
వాడెవడు ఇంట్లో ఉండడానికి? లేకు ఫస్ట్ రే బయటికి రా. ఎంత టైం నువ్వు అక్కడ కూర్చుంటావో ఉండు, చూస్తా లోపల. ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఆడికి బయటికి రమ్మని.
వేరే ఎవరు పడితే వాళ్ళు సంబంధం లేని విషయం ఇంట్లోకి వెళ్ళినప్పుడు నన్ను ఎందుకు అడ్డుతారంటూ కూడా ఆవిడైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అమ్మా అయింది. అన్నా అన్నా అలాగే అలాగే అన్న.
ఎట్టి పరిస్థితులు కూడా నేను ఇక్కడి నుంచి కదిలేదు లేదు అంటూ కూడా ఆవిడైతే తలుపు దగ్గరే కూర్చుని అయితే
అన్న పెద్ద కేబుల్ పెట్టారన్న లైవ్ చిన్న కేబుల్ లేదు.
మొత్తం
కేబుల్ కట్ అయితే చేయలేనన్నాను.
తీసేందుకు అయితే మాత్రం సిద్ధంగా లేరు. పోలీసు పూర్తి లోనికి వెళ్ళేందుకు అయితే ప్రయత్నం చేసిన పరిస్థితి అయితే
మైక్ కాదు, మైక్ కాదు, camera to 4G cable అన్నాడు. చిన్న కేబుల్ లేదు,
అక్కడే ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో
మైక్ కాదన్నా.
కూడా
పోలీసులు పెద్ద ఎత్తున కొనసాగిస్తున్నారు. సార్ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
దువ్వాడ శ్రీను ఇంటి ముందు కూడా మరి మరొకరైతే మొదలవుతుంది. ఎట్టి కూడా ఇంట్లోకి వెళ్ళేందుకు కూడా దువ్వాడ శ్రీను భార్య
శ్రీనివాస్ ఉన్నటువంటి వాణి
అన్నా
కలవాలి మధ్యాహ్నం శుభాకాంక్షలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకి విరామం ఇస్తానంటూ కూడా ఆయన పేర్కొనడం.
శ్రీనివాస్ని కలవటానికి ప్రయత్నం చేస్తే కూడా ఎన్ని అయితే వీరు ప్రయత్నం కొనసాగిస్తున్నామని చెప్తున్నారు.
ఇదే నేపథ్యంలో దువ్వాడ శ్రీను భార్య ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు తగు తేలేంత వరకు.
ఒళ్ళు మర్చిపోయి ఎలా బిహేవ్ చేయాలో తెలియని వ్యక్తులు ఇలాంటి మదం ఎక్కిపోయి జగనన్నకి ఇదే చెప్తున్నాను, ఇంత నీచంగా ఇలాంటి వ్యక్తులకి దయచేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను. పార్టీ పరువు తీస్తున్నారు వీళ్ళు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.